bethala kathalu, తండ్రీ కూతుళ్ళు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలా మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అర్ధరాత్రి వేళ భీతిగొలిపే ఈ శ్మశానంలో నువ్వు పడుతున్న శ్రమ చూస్తుంటే నీమీద ఎవరో తగు కారణం లేకుండా ద్వేషం పూని నిన్నీ పనికి పురిగొల్పినట్టు నాకు అనుమానం కలుగుతున్నది. ఒక్కొక్కసారి స్నేహితుల మధ్య, ఆత్మబంధువుల మధ్య సంబంధాలు విలక్షణంగా తయారవటం జరుగుతుంది. ఇందుకు ఉదాహరణగా కన్నతండ్రి మీదే అకారణంగా ద్వేషం పెంచుకున్న ఒక కుమార్తె కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకప్పుడు చంద్రగిరిని విష్ణుగోపుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయనకు ఒకగానొక కొడుకు రామగోపుడు. విష్ణుగోపుడు వృద్ధుడైపోయాక విశ్రాంతి తీసుకోదలచి రామగోపుడికి పట్టం కట్టాడు. రామగోపుడు విద్యావంతుడు, గుణవంతుడు, చాలా అందమైనవాడు, ఎంతో ఉదార స్వభావం కలవాడు కూడా. ఒకసారి అతను వేట నిమిత్తం తన పరివారంతో బయలుదేరి అరణ్యంలో చాలా దూరం ప్రయాణం చేసి దాదాపు తమ చంద్రగిరి రాజ్యపు సరిహద్దులను చేరుకున్నాడు. అక్కడ కంటపడిన ప్రకృతి దృశ్యాలు రామగోపుడికి ఎంతో ఆహ్లాదం కలిగించాయి. ఒక ఎత్తైన కొండ, దాని దిగువన ప్రవహిస్తున్న నది, ఆ చుట్టుపక్కల పచ్చని పైర్లతో కలకలలాడుతున్న గ్రామాలు. రామగోపుడు విచారించగా తెలిసినదేమంటే ఆ కొండ ప్రాంతం కాని చుట్టూ ఉన్న గ్రామాలు కాని చంద్రగిరి రాజ్యంలోనివి కావు. ఆ ప్రాంతమంతా పొరుగున ఉన్న నాగపురి రాజ్యంలోనిది. ఈ సంగతి తెలిసాక రామగోపుడు చాలా విచారపడ్డాడు. అంత అందమైన ప్రదేశం తన ఏలుబడిలో లేనందుకు విచారిస్తున్నా అతడి మనసులో ఒక ఆలోచన ప్రారంభమై రాజధాని నగరం చేరేసరికి ఒక గట్టి నిర్ణయంగా మారింది. వారం రోజుల తర్వాత రామగోపుడు సైన్యాన్ని సమీకరించి నాగపురి మీద దాడి చేశాడు. ఊహించని విధంగా ఈ సైనిక దాడి రావటంతో నాగపురి రాజు రామగోపుణ్ణి సమర్థవంతంగా ఎదిరించలేకపోయాడు. రామగోపుడు యుద్ధంలో విజయుడై తాను కోరిన ప్రాంతాలను ఆక్రమించుకుని సంతోషంగా నగరానికి తిరిగి వెళ్ళాడు. ఓటమి కారణంగా నాగపురి రాజు శశినాగుడు మనోవ్యధకు గురి అయ్యాడు. ఆయన మంత్రులతో ఇప్పుడేం చేయాలన్న విషయం గురించి సంప్రదింపులు ప్రారంభించాడు. వాళ్ళు రాజుతో, ప్రభు, ప్రస్తుత సమయంలో చంద్రగిరి రాజు సైనికంగా మనకన్నా బలవంతుడు. మనం మరింతగా సైనిక బలాన్ని సమకూర్చుకుంటే కాని అతడి మీదికి యుద్ధానికి వెళ్లలేము అన్నారు. శశినాగుడు సైనిక బలాన్ని పెంచేందుకు తక్షణం తగిన ఏర్పాట్లు చేయవలసిందిగా తన మంత్రులను, సేనాధిపతిని ఆజ్ఞాపించాడు. కొంతకాలం గడిచింది. శశినాగుడికి అవంతి అనే పేరుగల అందాల రాశి అయిన కూతురు ఉన్నది. ఆమెకు యుక్త వయసు వచ్చింది. ఆమె జాతకం ప్రకారం ఆమెకు ఆ సంవత్సరమే వివాహం చేయటం మంచిదని పురోహితులు రాజుకు సూచించారు.
ఆ రాజవంశంలో రాకుమార్తెల వివాహం స్వయంవర పద్ధతిలో జరగటం ఆచారం. శశినాగుడు స్వయంవరానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేయసాగాడు. ఆహ్వాన పత్రికలు సిద్ధమయ్యాక రాజోద్యోగులు కొందరు శశినాగుడికి ఆ పత్రికలను చూపించారు. శశినాగుడు ఎవరెవరికి ఆహ్వానాలు వెళుతున్నాయో చూసి చంద్రగిరి రాజు రామగోపుడికి ఆహ్వాన పత్రిక లేదేం అన్నాడు. ఆ ప్రశ్నకు ఉద్యోగులు ఆశ్చర్యపోయి అప్పటికప్పుడు రామగోపుడి పేరు మీద ఆహ్వాన పత్రిక రాసి పంపారు. స్వయంవరం రోజు రానే వచ్చింది. రాకుమారులందరూ బారులు తీర్చి కూర్చున్నారు. రామగోపుడు కూడా స్వయంవరానికి రావటం అందరికీ ఎంతో ఆశ్చర్యం కలిగించింది. రాకుమారి అవంతి చేతిలో పుష్పహారంతో మెల్లగా ముందుకు నడుస్తూ ఉండగా పక్కన ఉన్న ఆమె ఇష్టసఖి ఒక్కొక్క రాకుమారుని గుణగణాలు, వారి యొక్క సిరి సంపదలు, పరాక్రమ విశేషాలు గురించి వివరంగా చెప్తున్నది. రాకుమార్తె ఆ మాటలు మౌనంగా వింటూ చివరకు చంద్రగిరి రాజు రామగోపుడి దగ్గరకు వచ్చి అతడి మెడలో పుష్పహారం వేసింది. అది చూసి 1-2 క్షణాలు అక్కడ ఉన్న వాళ్ళందరూ నిశ్చేష్టులైపోయారు. రాకుమార్తె ఇలా ఎందుకు చేసింది? ఆమెకు మతిస్థిమితం తప్పలేదు కదా? పగవాడు, అందులోనూ విపరీతమైన రాజ్యకాంక్ష ఉన్నవాణ్ణి భర్తగా వరించటంలో ఆమె ఉద్దేశం ఏమిటి అని అందరూ తర్కించటం మొదలుపెట్టారు. అయితే రాజు శశినాగుడు మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా సింహాసనం దిగి వచ్చి రామగోపుడితో అవంతి వివాహం జరిపించాడు. తర్వాత అల్లుడికి యథోచితమైన మర్యాదలన్నీ జరిపి విలువైన కానుకలిచ్చి కూతుర్ని అల్లుణ్ణి సాగనంపాడు. 5-6 నెలలు గడిచాక శశినాగుడు మంత్రులను దండనాయకులను పిలిచి, ఇప్పుడు మనకు సైనిక బలం తగినంతగా సమకూడిందా అని అడిగాడు. సైనిక బలం ఎందుకు ప్రభు అని అడిగారు మంత్రులు అర్థం కాక. ఎందుకేమిటి? చంద్రగిరి రాజ్యం మీద దాడి చేసి మనం లోగడ పోగొట్టుకున్న ప్రాంతాలను జయించటానికి అన్నాడు శశినాగుడు. మంత్రులు దండనాయకులు మారు మాట్లాడకుండా సైనిక సమీకరణ ప్రారంభించారు. ఈ సంగతి వేగుల ద్వారా విన్న రామగోపుడు తాను లోగడ ఆక్రమించిన నాగపురి రాజ్య ప్రాంతాల నుంచి తన సైనికులను ఉపసంహరిస్తున్నట్టు మామకు వార్త పంపాడు. ఇందుకు రాజు శశినాగుడు చాలా సంతోషించాడు. తమ రాజ్యం పోగొట్టుకున్న ప్రాంతాలు తిరిగి రాజ్యంలో కలిసినందుకు ప్రజలు ఆనందోత్సవాలు చేసుకున్నారు. బేతాళుడి కథ చెప్పి, రాజా, శత్రురాజును తన కుమార్తె స్వయంవరానికి ఆహ్వానించటంలో శశినాగుడి ఉద్దేశమేమిటి? అతన్ని ఆహ్వానించటం వల్ల రాజుకు కొరివితో తలగొక్కున్నట్లు అయింది కదా. రాకుమారి అవంతి స్వయంవరానికి వచ్చిన అంతమంది రాకుమారుల్లో ఎవరూ తగరన్నట్టు తండ్రి శత్రువునే వరించటం కన్నతండ్రి పట్ల ద్వేషభావం కనపరచటమే కదా. జరిగిందేదో జరిగిపోయిందని ఊరికోక శశినాగుడు అల్లుడి మీద యుద్ధానికి ఆయత్తం కావటంలో ఆంతర్యమేమిటి? తాను లోగడ జయించిన పొరుగు రాజ్యాల ప్రాంతాలను ఎటువంటి ప్రతిఘటన లేకుండా రామగోపుడు ఏ కారణం వల్ల వదులుకున్నాడు?
అతడు తన మామకు ఉన్న సైనిక బలాన్ని చూసి భయపడ్డాడా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, స్వయంవర పద్ధతిలో ఉన్న విశేషం ఏమిటంటే ఏ రాకుమారి అయినా తనకు ఇష్టమైన వాణ్ణి వివాహమాడటం. అందువల్ల శశినాగుడు మిత్ర శత్రుభేదాలు పాటించి కొందరికి ఆహ్వానాలు పంపకపోతే వరనిర్ణయం రాకుమార్తెది కాక అతడిది అవుతుంది. ఇది గుర్తించినందువల్లనే శశినాగుడు రామగోపుడికి ఆహ్వానం పంపాడు. స్వయంవర సంప్రదాయానికి భంగం కలగకుండా తన తండ్రి ప్రవర్తించిన తీరు అర్థం చేసుకున్న అవంతి తనకు అన్ని విధాలా ఇష్టుడైన వాడి మెడలో పుష్పహారం వేసింది. అంతేకాని తండ్రి పట్ల ద్వేషం వల్ల కాదు. ఇక రాజుగా తను కోల్పోయిన రాజ్యభాగాన్ని తిరిగి జయించటం శశినాగుడి బాధ్యత. అలా చేయకపోతే బంధుప్రీతి కొద్దీ తమ రాజు దేశ ప్రయోజనాలను మంటగొల్పాడన్న నింద వస్తుంది. రామగోపుడు తాను ఆక్రమించిన ప్రాంతాన్ని ఏ ప్రతిఘటన లేకుండా విడిచిపుచ్చటం భయం వల్ల కాదు. తన మామగారి తదనంతరం అతడు ఎలాగో చంద్రగిరి, నాగపురి రాజ్యాలు రెండిటికీ రాజు కాగలడు. అలాంటప్పుడు పట్టుదలకు పోయి యుద్ధం చేసి జననష్టం కలిగించటం మంచిది కాదు అనుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.